రాష్ట్రంలో గ్రామ గ్రామంలో ప్రతి ప్రతి ఒక్క వీధిలో ప్రతి ఒక్క హైద పట్టణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క గలీలో బెల్ట్ షాప్ల బెడద విపరీతంగా పెరిగిపోయింది దానికి సంబంధించిన ప్రశ్న ఈరోజు ప్రభుత్వాన్ని మరి అడిగి మరి ఒక బెల్ట్ షాపుల బెడద నుంచి మరి ప్రజలకు విముక్తి కలిగిస్తారా అనే ఒక అంశం పైన ప్రశ్న ఉంటే మరి వారికి నచ్చిన ప్రశ్నలన్నీ తీసుకొని మా ప్రశ్న రాగానే మరి హౌస్ని వాయిదా వేయడం చూస్తే చాలా బాధాకరమైన విషయం మరి గతంలో పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి గతంలో అసెంబ్లీలో కాంగ్రెస్ పక్ష నేతగా ఉన్నటువంటి బట్టి విక్రమార్క గారు వీరిద్దరు కూడా మేము అధికారంలో రాగానే ఎక్సైజ్ పాలసీని మేము మేము చేంజ్ చేస్తాము బెల్ట్ షాపులు పూర్తిగా ఎత్తివేస్తామని చెప్పేసి కూడా వారు అభయాస్తంలో హామీ ఇవ్వడం జరిగింది ఏడాది కావస్తోంది సంవత్సరం పూర్తి అయిపోయింది బెల్ట్ షాపులు తీయకపోగా ఇంకా బెల్ట్ షాప్లను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ప్రతి వీధి వీధిలో ప్రతి గల్లీ గల్లీలో ఈరోజు బెల్ట్ షాప్లు పెరిగిపోయినాయి మరి వారిని బెల్ట్ షాప్లు నియంత్రించడానికి ఏమే మీరు యాక్షన్ తీసుకున్నారంటే వారి సమాధానంలో చూసినాం రికితపుర సమాధానంలో పూర్తిగా బెల్ట్ షాప్లను ప్రోత్సహించే విధంగా వారి యొక్క చర్యలు ఉన్నాయి ఆబ్కారి శాఖ వారి కానివ్వండి పోలీస్ శాఖ వారి కానివ్వండి ప్రభుత్వం తీరు కాని కేవలం ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే కేసులైనాయి తప్ప దాని తర్వాత నామమాత్రంగా రాష్ట్ర వ్యాప్తంగా వంద వందల నూట యాభై అయినాయి పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏప్రిల్ మేలో వేల సంఖ్యలో కేసులు అయితే అక్రమ మద్యాల మద్యం అమ్మకాలపై మిగతా నెలలో కేవలం వంద రెండు వందల తూతూ మంత్రంగా కేసులు బుక్ చేసి మరి చేతులు దుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తామని అంటే దీన్ని బట్టి స్పష్టంగా బెల్ట్ షాప్లని ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఇదే బట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ మరి మన కాంగ్రెస్ పార్టీ పార్టీ నాయకుడిగా మాటల మాటలు ఈరోజు ఎందుకు మారినారు ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఈరోజు విప అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఈ ద్వంద్వ వైఖరిని బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది వారు పదే పదే బెల్ షాపు లేకుండా చేస్తాము ధరలు కూడా పెంచామని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు గతంలో పిసి అధ్యక్షుడు హోదాలో మాట్లాడిన మాటలు ఎప్పుడు ఈ తీరుతాయని చెప్పేసి బట్టి మార్కర్ ఇద్దరు మాట్లాడినారు ఈరోజు స్పష్టంగా తెలుస్తోంది వీరి మధ్యని ప్రోత్సహించి రేట్లు పెంచేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం ఉంది ఆ విషయంలో నిలదీస్తామనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు సభని వాయిదా వేసుకుని ప్రశ్న వేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది ఈరోజు కాబట్టి ఇలాంటి అంశాలు ముఖ్యమైన అంశాలు దాంతోపాటు ఈ యొక్క బెల్ట్ షాప్ల పేరు మీద గీతా కార్మికుల ఇంట్లపైన గ్రామాల గ్రామీణ వాతావరణంలో గీతా కార్మికుల ఇండ్లపైన దాడులు చేసి వారిపై అక్రమ కేసులు మనస్తూ ఉన్నారు మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి హైదరాబాద్ నగరంలో మూసివేసినటువంటి ఈ యొక్క గీతా పారిశ్రామిక సహకార సంఘాలు కళ్ళు దుకాణాలని ఓపెన్ చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో వారికి వనాలకి ఈత చెట్లకి మరి ప్రోత్సహించి చెట్లు నాటించి మరి గీతా వృత్తిని కాపాడే ప్రయత్నం చేస్తే ఈరోజు గీతా వృత్తిని పూర్తిగా నిర్వీనం చేసి ఈ మద్యం ద్వారా ఈ మద్యంతో మరి ప్రోత్సహించి ఇటు గీతా వృత్తిని కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది కాబట్టి దీనిపైన సమానం చెప్పలేదు ప్రభుత్వం చెప్పలేకపోతున్నది వారి ద్వంద్వ వైఖరి బయటపడతా ఉన్నది దానికి తోడు డ్రగ్స్ కూడా విపరీతంగా డ్రగ్స్ ఎక్కడ పోయిన ఈరోజు గ్రామీణ వాతావరణంలో డ్రగ్స్ ప్రతి దగ్గర డ్రగ్స్ చిన్న పాండపలు కూడా కిల్లి కొట్టు దుకాణాలు కూడా డ్రగ్స్ లభ్యమవుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మొదటి సమావేశంలో ఊదరగొట్టి ఉపన్యాసాలు ఇచ్చినాడు కక్షపూరితంగా మా పార్టీ నాయకుల బంధువుల ఇంట్లో దాడి చేసే ప్రయత్నం చేసి ఇరికిచ్చే ప్రయత్నం చేసాడు మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల కార్లు ఆపి వెతికి వారిని కూడా ఇరికిచ్చే ప్రయత్నం చేస్తాడు అయ్యా నిద్ర లేవు ఇప్పటికైనా సంవత్సరం అయింది నువ్వు యొక్క నువ్వు మాట మాటలు గాలికి పోయినాయి ప్రతి దగ్గర డ్రగ్స్ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి డ్రగ్ నియంత్రణలో పూర్తి విఫలమైంది ప్రభుత్వం కాబట్టి ఇలాంటి అంశాలను కూడా ప్రశ్న అడుగుతామని ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఈ ఈరోజు ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి ఈ యొక్క ప్రభుత్వం ఒక వైఖరిని తప్పకుండా తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఎండగడుతుంది ఈ యొక్క బెల్ట్ షాప్లో బెడదని గతంలో మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారమే లిఖిత పూర్వక ఇచ్చిన హామీ ఉన్నది మీరు ఇచ్చిన ఉపన్యాసాలు ఉన్నాయి తప్పకుండా ఈ బెల్ట్ షాప్ను నియంత్రించడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం అదేవిధంగా గీతా కార్మికుల వృత్తిని కూడా కాపాడుతాను కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది దానికి తోడు వీరు కూడా మద్యం దుకాణాల కూడా లైసెన్స్లో కూడా మరి గీతా వృత్తిపైన ఆధారపడే వారు వారు కూడా మేము రిజర్వేషిస్తామని చెప్పి కూడా వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టినారు ఇవన్నీ కూడా ప్రశ్నించే అవసరం ఉన్నది కాబట్టి దీనికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైనది ఏడాదిగా వస్తూ ఉంది వేసే ప్రయత్నమే తప్ప సమానం చెప్పడానికి తప్పులు సరిదిద్దుకోవడానికి వరిచిన హామీలు నిలబెట్టడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తలే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరీ చేసుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుతాం నిలదీస్తాం మాకు భయపడి గజగజ రాడేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇటు అసెంబ్లీలో కానీ ప్రేక్షేత్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని భరతం పడతాం వారు ఇచ్చిన హామీలని అమలు చేసే వరకు కూడా గ్రామ గ్రామాన కూడా ఈ ప్రభుత్వం నిలదీస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను